మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే Rasoolpura Venky Sandy. ట్రోల్ చేస్తున్నారు కదా, చూస్తున్నా నా ఇంటర్వ్యూస్ కూడా ట్రోల్ చేస్తున్నారు.
నేనేం ట్రోల్ చేస్తున్నా?
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే అసలు అమ్మాయిలు చూస్తేనే అసూయ పడతారు.
యాంకర్ కీర్తి గారు మీకంటే ఆమెనే అందంగా ఉంది.
మిగతా వాళ్ళందరికీ కొన్ని తిడుతూ ఉంటారు, పిచ్చిగా బూతులు మాట్లాడుతూ ఉంటారు. సో అవన్నీ ఏంటి?
నాకు నచ్చదు, నేను ట్రోల్ చేస్తా అంతే.
ఎక్కువగా ఒక అమ్మాయివి వీడియోస్ బాగుంటాయని ట్రోల్ చేస్తున్నావు అంటే ట్రై చేస్తున్నావు.
స్వీటీ స్వీటీ రిక్వెస్ట్ పెట్టినా యాక్సెప్ట్ చేసింది, లైవ్లో జాయిన్ చేసుకుంది. ఇక అప్పుడే ఆమె నన్ను అన్నా అన్నది, నమ్మించి ముంచినారే అన్నట్టు అయిపోయింది నాకు.
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే, నమ్మించి ముంచినారే.
It's me పవర్వి ట్రోల్ చేస్తున్నారు. ఒకటేమో వైఫ్ the చేశారు, ఒకటి చేశారు, ఇవన్నీ చేశారు.
అయ్యా
ఏమవుతుంది అసలు?
మనోడు నాకు నాకు కూడా తెలియదు మనోనికి.
చాలా మంది అంటున్నారు కోమల వెళ్ళినందుకు ఆ తనకి ఇప్పటికీ మతి మరుపు ఉంది, బ్రెయిన్ సరిగా వర్క్ అవుతలేదు.
చాలా ఉంది, లిటరల్లీ చెప్తున్నా, చాలా అంటే చాలా ఉంది. బ్రెయిన్ వర్క్ అవుతలేదు ఒక్కొక్కసారి.
Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే Rasoolpura Venky Sandy. ఈ మధ్య అయితే నా ఇంటర్వ్యూస్ ట్రోల్ చేస్తున్నాడు అనమాట. సో ఇంటర్వ్యూ అయితే చేయడం జరుగుతుంది. చాలా మందికి తన స్టోరీ అంతా తెలుసు. సో ట్రోలింగ్ పెద్ద ట్రోలర్ అని, అండ్ రసూల్పుర అనే పేరు ఇంటే చాలు వెంకీ శాండీ అని చాలా మందికి తెలుసు. సో ఎలా ఉన్నారు?
Yeah, I'm fine.
ఫైనా?
మీరే మీరు ఎలా ఉన్నారు
బాగున్నా బాగున్నా. మళ్ళీ ఒకసారి లైవ్ లో ట్రోల్ చేస్తున్నారు కదా, చూస్తున్నా నా ఇంటర్వ్యూస్ కూడా ట్రోల్ చేస్తున్నారు.
చెప్పండి. నేనేం ట్రోల్ చేస్తున్నా? నేను ట్రోల్ చేయలేదు, ఫన్ అంటే ఫన్నీగా చేసిన, ఫన్నీగా చేసిన ఫన్నీగా మీరు ఫన్నీగా తీసుకుంటే అది ఫన్నీగా ఉంటుంది, మీరు సీరియస్గా తీసుకోవద్దు.
చేయలే, ఫన్నీగా చేశారు. ఓకే ఓకే ఓకే. మిగతా వాళ్ళ లేడీస్ నాదంటే ఓకే, నేను మంచిదే ఉంది మన రీల్ కాబట్టి చేసేస్తున్నారు. మిగతా వాళ్ళందరికీ కొన్ని తిడుతూ ఉంటారు, పిచ్చిగా బూతులు మాట్లాడుతూ ఉంటారు. సో అవన్నీ ఏంటి?
అంటే ఇప్పుడు కొంతమంది ఎట్లుంటారంటే, ఇప్పుడు అందరూ ఇప్పుడు వాళ్ళు రీల్స్ చేస్తున్నారు, కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. నాకు నచ్చదు, నేను ట్రోల్ చేస్తాను అంతే,
అంతే, మీకు నచ్చనివి మీరు ట్రోల్ చేస్తారు.
ట్రోల్ చేస్తా. ఆ నచ్చని వీడియో ట్రోల్ చేసినందుకు నా ట్రోల్ వీడియోస్కి పది మంది చూసుకొని నవ్వుకుంటారు కూడా.
ఓకే
చాలామంది ఉన్నారు అట్లా నవ్వుకునే వాళ్ళు. అంటే ఇప్పుడు ఆఫీస్లో డే అండ్ నైట్, డే నుంచి అంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు వర్క్ చేస్తుంటారు కదా, చాలా స్ట్రెస్ ఫీల్ అయిపోతాం బ్రో, నీ రీల్స్ చూసి చాలా నవ్వుకుంటాం అని చెప్పి చెప్తుంటారు అన్నమాట.
ఓకే. దీని మీద రూమర్స్ కూడా ఉంటాయి కదా, కామెంట్స్ కానీ నెగిటివ్ గా కూడా.
అంటే ఏ విధంగా కామెంట్స్ వస్తూనే ఉంటాయి, మనం పట్టించుకోవద్దు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు కూడా వస్తాయి కామెంట్స్, మీరు పట్టించుకుంటారు చెప్పండి?
పట్టించుకుంటాను.
నేను పట్టించుకోను.
ఓకే
కామెంట్స్ అంటే ఇప్పుడు చేతగాని వాళ్ళు కామెంట్స్ పెడతారు, పట్టించుకుంటాం. నేను పట్టించుకోను అవన్నీ.
ఓకే.
ఇప్పుడు అదే కామెంట్ పెట్టినోడు నా ముంగటికి వచ్చి మాట్లాడమను, వానికి దమ్ము ఉండదు.
ఎప్పుడైనా ప్రొఫైల్ ఓపెన్ చేసి చూసారా?
నేను చూడను అసలు. ఇప్పుడు కామెంట్ ఓడు పెడతాడు, చేతగానోడు పెడతాడు, చేతగానోడు బ్యాడ్ కామెంట్ పెడతాడు. వానికి అదే నా ముంగటికి వచ్చి మాట్లాడమను, దమ్ము ఉండదు వానికి.
ఓకే, యాక్సిడెంట్ అసలు నిజంగా అయిపోయింది మనిషికి అనుకున్న స్టేజ్ నుంచి ఇప్పుడు బయటపడ్డారు.
యా, అవునవును,
ఇంకా చాలా మంది అంటున్నారు కోమలో వెళ్ళినందుకు ఆ తనకి ఇప్పటికీ మతి మరుపు ఉంది, బ్రెయిన్ సరిగా వర్క్ అవుతలేదు.
చాలా ఉంది, లిటరల్లీ చెప్తున్నా, చాలా అంటే చాలా ఉంది. బ్రెయిన్ వర్క్ అవుతలేదు ఒక్కొక్కసారి. అసలు నేను ఏం చేస్తున్నా నాకే అర్థమవుతలేదు తెలుసా. ఒక్కొక్కసారి కోపం వస్తుంటుంది, పిచ్చిలేస్తుంటుంది, అంటే ఆగమాగం అవుతుంటుంది. ఒక్కొక్కసారి పిచ్చి పిచ్చిగా మాట్లాడిస్తుంటా, ఒక్కొక్కసారి నా అనుకున్న వాళ్ళ మీదనే అరిచేస్తుంటా. అంత కోపం వస్తుంది నాకు. చిన్న చిన్న వాటికి కోపం వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మజాక్ చేసుకుంటే నడిచిపోతుంది లైట్. అది నార్మల్ పర్సన్స్ తోటి మజాక్ చేసుకుంటే నడుస్తుంది. నాకు ఎందుకంటే బ్రెయిన్కి దెబ్బ తాకింది కదా, నాతో మజాక్ చేస్తే అది సీరియస్ అయిపోతుంది. అదేందేమో అర్థమవుతలేదు. మెయిన్ మొత్తం హెడ్కి దెబ్బ తాకడం వల్ల అట్లా అయిపోతుంది.
ఎన్ని నెలలు ఉన్నారు కోమాలో?
కోమాలో వన్ మంత్ అనుకోండి ఇక.
One month.
One month దాకా ఉండే, అంటే వన్ మంత్ దాకా ఉండే తర్వాత రికవర్ అయినా అవన్నీ నాకు గుర్తులేవు. అంటే కోమా నుంచి బయటికి వచ్చినాక అందరినీ గుర్తుపట్టిందంట, అందరితో మాట్లాడిందంట, అవన్నీ నాకు ఇప్పటికీ గుర్తులేవు. అంతెందుకు లాస్ట్ ఇయర్ డిసెంబర్ దాకా, లాస్ట్ ఇయర్ అని ఎందుకు, ఇప్పుడు మొన్న recently April March March April May June June దాకా ఏం చేసినా కూడా గుర్తులేవు నాకు. అది ఎందుకు అట్లా అవుతుందో అర్థమవుతలేదు. ఎందుకంటే మెయిన్ హెడ్కి దెబ్బ తాకింది కదా. నిజంగా చెప్తున్నా, బాడీ హెడ్ నుంచి కాలు దాకా ఎక్కడ ఏం దెబ్బలు తాకినా తక్కువైపోతాయి, కానీ హెడ్కి మెయిన్ తాకద్దు. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేసిన నేను.
ఎట్లా అయింది యాక్సిడెంట్? తాగేసి మీరే పడిపోయారా?
అయ్యో నేను కుల్లా చెప్తున్నా, ఇంతకుముందుకు నేను లాస్ట్ టైం ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన, ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆ మీడియాలో నేను ఇంటర్వ్యూలో నేను అబద్ధం చెప్పిన, తాగలే అని చెప్పిన. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే డాడీ వాళ్ళ అందరికీ తెలుసు, మమ్మీకి తెలుసు, డాడీకి తెలుసు, అందరికీ తెలిసిపోయింది తాగి పడ్డాడని చెప్పి తెలిసిపోయింది. ఇక తెలిసినాక కూడా నేను అబద్ధం చెప్పింది అనుకో గలీజ్ ఉంటుంది. అందుకని నిజం చెప్తున్నా, తాగినా నేను నేను తాగినా, మా ఫ్రెండ్ కూడా తాగిండు. నేను ఆల్మోస్ట్ ఒక సిక్స్ బీర్స్ ఏమో తాగినా, సిక్స్ బీర్స్ తాగినా, మా ఫ్రెండ్ ఒక టూ త్రీ ఏమో తాగిండు. అడికెళ్ళి ఎట్లా స్టార్ట్ అయినాము, ఎట్లా ఇంటికి పోదామని చెప్పి అనుకున్నాము, ఏం గుర్తులేదు అసలు. నిజంగా చెప్తున్నా, లిటరల్లీ స్టార్ట్ అయినాము, వాడు నడిపిస్తున్నాడు, నేను వెనకాల కూర్చున్నా. ఇక వాడైతే ఏం చెప్పిండు, స్కిడ్ అయి పడ్డాం బ్రో అని చెప్పి చెప్పిండు. అంటే మేము వచ్చేటప్పుడు మధ్యలో రాయి వచ్చిందంట, దాని మీదకెళ్ళి ఎక్కిచ్చేసి స్కిడ్ అయి పడ్డామని చెప్పి చెప్పిండు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బండి మీదకెళ్ళి పడ్డది ఎవరు, నేను మా ఫ్రెండ్ ఇద్దరం. చూసింది ఎవరు?
ఎవరు చూస్తారు? జనాలు చూసుంటారు.
ఇప్పుడు వానికి గుర్తుంది, నాకు గుర్తులేదు. ఎవరు చూసిర్రు మా ఇద్దట్లా?
అబ్బాయే చూసుండొచ్చు. డ్రైవ్ చేసింది ఎవరు?
డ్రైవ్ చేసిండు ఆయన, ఆయన చూసిండు, నేను చూడలే.
ఓకే.
అంటే నాకు గుర్తులేదు, నేను నషాలు ఉండే, నాకు గుర్తులేదు. ఎవరు చూసిర్రు అయితే? వాడు చూసిండు కదా. ఇప్పుడు వాడు బండి మీకెళ్ళి పడిపోయినాం. పడిపోయినాక ఎంతమంది అడిగినా కూడా ఏమైందని చెప్పి అడిగితే వాడు చెప్పిండు, వాడు కిన్ స్కిడ్ అయి పడ్డామని చెప్పినా అందరు నమ్ముతారు, నేను పడేసినా అని చెప్పినా నమ్ముతారు.
నీకు గుర్తులేదు కాబట్టి.
నాకు గుర్తులేదు, ఎందుకంటే నేను చూడలే, నాకు గుర్తులేదు. వాడు స్కిడ్ అయి పడ్డామని చెప్పినా నమ్ముతారు, వాడంతలో వాడు పడేసినా అని చెప్పినా నమ్ముతారు. సో వాడు తెలివితోటి ఏం చెప్పిండంటే స్కిడ్ అయి పడ్డామని చెప్పారు. ఇక వాడు వానికి భయం అవుతుంది, అరే నన్ను ఏమైనా చేస్తారా, కొడతారా, పోలీస్ కేసు చేస్తారా ఏంది అని చెప్పి వాడు భయంతో స్కిడ్ అయి పడ్డామని చెప్పిండు. ఇక వాడు స్కిడ్ అయి పడ్డామా తెలియదు, వాడంతలో వాడు పడేసిండో తెలియదు, అది ఇక దేవునికి తెలుసు. ఇక దేవుడు చూస్తుండు. ఇక మనము నేను ట్రోల్ చేస్తా అంతేగాని ఎవరిని కించపరిచినట్టు మాట్లాడా. ఒక కించపరిచినట్టు మాట్లాడినా ట్రోల్ పదం ట్రోల్ వరకే మాట్లాడతా అంతేగాని నా ముంగటికి వస్తే వానితోటి జనరల్గా ఎంత మంచిగా మాట్లాడతా అది నాకు తెలుసు, నాకు తెలుసు, ఆ భగవంతుని తెలుసు. సో ఆ భగవంతుడు అన్నీ చూస్తుండు, ఎవడో ఏమి ఎవడోడు ఏమేమి చేస్తాడో అన్నీ రాసి పెట్టుకుంటాడు, వానికి ఎట్లా శిక్ష చేయాలో చేస్తాడు. సో అందుకనే నేను లైట్ తీసుకున్నా. ఇంకోటి ఏంటంటే స్కిడ్ అయి పడ్డామన్నాక అంబులెన్స్కి ఫోన్ చేసిరంట. తుర్కపల్లి దగ్గర అయింది అది, షామీర్పేట. సో తుర్కపల్లిలో మా ఫ్రెండ్ ఉన్నాడు అనమాట, ఆయన పేరు నర్సింగ్. సో ఆయన వాళ్ళ చిన్నపిల్లలు ఉంటారు కదా వాళ్ళ ఇంటి దగ్గర, వాళ్ళు ఎవరో చూసి అన్నకి ఫోన్ చేసి చెప్పారు. అన్న దగ్గర ఇంటి అన్నదే అన్న వాళ్ళ ఇంటికి దగ్గర వెళ్ళి చెప్పిరంట, అన్న నువ్వు ఇట్లా వెంకీ అన్నతోటి తిరుగుతావు కదా, Rasoolpura Venky Sandy, అన్నకి ఇట్లా యాక్సిడెంట్ అయింది అన్న తుర్కపల్లి మెయిన్ రోడ్ మీద ఇట్లా ఇట్లా అనగానే అన్న మనోడు చూసి చెప్పంగానే వచ్చిండంట. చూసి నా ఫోన్ వలిపోయింది అప్పటికి, ఐఫోన్ పలిగిపోతే అయితే నన్ను పడేసినోడు వానికి అప్పటికి ప పడిపోయినాం కదా, వానికి ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇక ఆగ మామూలు ఉన్నాడు ఆడు, ఇక ఫోన్ చూడలేడు ఏం చూడలేడంట. ఇక మా మా ఫ్రెండ్ ఎవడైతే నర్సింగ్ అని చెప్పినా కదా, వాడు వచ్చి ఫోన్ చూసిండంట. ఫస్ట్ ఫోన్ చూడంగానే తీసి జోబులో పెట్టిండంట. మా ఫ్రెండ్ జోబులో పెట్టినాక అంబులెన్స్కి ఫోన్ చేసిండంట. ఫోన్ చేస్తే చుట్టుపక్కల ఏ హాస్పిటల్ వాళ్ళు రెస్పాండ్ కాలే. టైంకి గాంధీ హాస్పిటల్ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. గాంధీ హాస్పిటల్ నుంచి అంబులెన్స్ వచ్చింది, పికప్ చేసుకురంట, వచ్చిరంట. ఇంకోటి ఏంది చెప్పాలా, నా కిస్మత్ ఏంటంటే, ఇంకోటి చూడండి, నా కిస్ నా కిస్మత్ వాన్ గాన్ వాన్ గా వాన్ కిస్మత్ నా గాన్ కిస్మత్ చూడండి, వానికి ఏం కాలేదు. నాకు చూడు హెడ్కి ఎట్లా దెబ్బ తాకింది, లెఫ్ట్ హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది. నాకు ఇప్పటికీ చెప్తున్నా, ఇగో ఇట్లా షేవ్ పెడితే మీకు స్పర్శ అర్థమైపోతుంది. బో అవును, బోన్ అనేది ఇట్లా అతుకునేది ఇట్లా అతుకుంది.
ఉబ్బిపోయింది కదా అక్కడ.
ఒకదాని మీద ఒకటి అతుకుంది. మీరు ఆల్మోస్ట్ మీరు చూసిండొచ్చు, మీరు మా ఇంటికి కూడా వచ్చారని చెప్పి చెప్పారు కదా. నేను ఏ స్టేజ్లో ఉండే మీకు తెలిసి ఉండొచ్చు. సో అట్లా అయిపోయింది. సో ఇంకోటి ఏంటంటే అంబులెన్స్ వచ్చింది, పికప్ చేసుకోరు, గాంధీకి వచ్చింది. సో టైంకి ఎవరు రెస్పాండ్ కాలే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రైవేట్ హాస్పిటల్ నుంచి అంబులెన్స్ వచ్చింది అనుకో అనుకుంటే ప్రైవేట్ హాస్పిటల్లో ఎట్లా పైసలు గుంజుతారు మీకు తెలుసు. గుంజేది గుంజుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వన్ మంత్ కోమాలో ఉండే, వీడు మనిషి లేస్తలేడు అని చెప్పి డైరెక్ట్ గవర్నమెంట్కే పంపిస్తారు, అవునా? వాడు పైసలు గుంజేది గుంజుతాడు, మళ్ళా ట్రీట్మెంట్ చేస్తాడు, మళ్ళీ మనిషి లేస్తలేడు అని చెప్పి గవర్నమెంట్కే పంపిస్తాడు. నాకు టైంకి గవర్నమెంట్ హాస్పిటల్లో రెస్పాండ్ అయ్యిండు, మొత్తం గవర్నమెంట్లోనే ట్రీట్మెంట్ అయింది. ఇంకో
టాబ్లెట్స్ యూస్ చేసేటప్పుడు కూడా మీరు ఉన్న కోమాలో ఆల్కహాల్ తీసుకున్నాకనే
లేదు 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 లేదు. ఇప్పుడు నేను బెడ్ మీద ఉన్నా, నేను ఒక పేషెంట్ని ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఇప్పటికీ నేను పేషెంట్ని అనుకోండి. పేషెంట్ ఉన్నప్పుడు నేను ఒక పేషెంట్నే కదా, మరి పేషెంట్ అయినప్పుడు నాకు ఆల్కహాల్ ఎట్లా ఇస్తారు? నన్ను తాగనికి అధికారం అంటే తాగనికి అంత
నువ్వు మెడిసిన్ వేసుకోలేదంట, అందుకే ఆల్కహాల్ ఇచ్చారంట.
ఎప్పుడు ఏ లేదు లేదు, నేను మెడిసిన్ ఇప్పటికీ వాడుతున్నా, ఇప్పటికీ వాడుతున్నా, ఇంకా ఒక వన్ ఇయర్ వాడాలి.
లేదా ఇప్పటికి? ఓకే
నాకు మెయిన్ హెడ్కి తాకింది కదా, న్యూరాలజీ దగ్గరికి వెళ్ళాలి నేను monthly monthly once neurology దగ్గరికి వెళ్ళాలి.
okay
దాని తర్వాత న్యూరాలజీ న్యూరాలజీ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు కొంచెం కొంచెం సిమ్టమ్స్ తెలుస్తుంటాయి కదా, నోరు తడబడడం, లేకపోతే చిన్న చిన్న వాటికి టెన్షన్స్ పడడం, కోపం రావడం, అట్లాంటివి రావడంతో వాళ్ళు ఏం చెప్పారంటే సైకియాట్రీ డాక్టర్ని రిఫర్ చేశారు. సైకియాట్రీ డాక్టర్కి పంపించినప్పుడు వాళ్ళ ఈ మెడిసిన్స్ యూజ్ చేస్తున్న న్యూరాలజీకి, మళ్ళీ సైకియాట్రీ మెడిసిన్స్ యూజ్ చేస్తున్నా, టూ మెడిసిన్స్, అంటే టూ వన్ కాదు, అంటే రెండు డాక్టర్స్ ఇచ్చే మెడిసిన్స్ యూజ్ చేస్తున్నా ఇప్పటికీ.
ఓకే ఓకే లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా ఇప్పటిదాకా?
లేదు లేదు ఉందే కానీ లైట్.
ఎందుకు లేట్?
అరే ఉండే అబ్బా, కానీ నేను వదిలేసిన లైట్. ఆమె వదిలేసుకుని వెళ్ళిపోయినప్పుడు మనం ఏం చేస్తాం ఇప్పుడు?
రీజన్ ఏంటి?
థర్డ్ పర్సన్
బ్రోకెన్ అయ్యి ఎన్ని ఇయర్స్ ఇయర్స్ అవుతుందా, మంత్స్ అవుతుందా?
yes two years exactly అనుకో.
Two years తర్వాత ఎప్పుడు టచ్లోకి రాలా?
yeah
ఓకే
అంటే టచ్లోకి వచ్చింది లాస్ట్ ఇయర్ యాక్సిడెంట్ తర్వాత. అంటే యాక్సిడెంట్ అయినప్పుడు మా ఇంటికి కూడా వచ్చిందంట. అదన్నీ మా అక్క చెప్పింది నాకు, మా అక్క చెప్పింది, మా మమ్మీ కూడా చెప్పింది. కానీ నేను లైట్ తీసుకున్నా. ఇప్పుడు మనల్ని కాదనుకున్న వాళ్ళు వదిలేసుకున్న వాళ్ళు మనం బతిమలాడితే మళ్ళీ వస్తారని చెప్పి గ్యారంటీ లేదు కదా. వదిలేసిన వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ వాళ్ళ దారిని ఏదో వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోని లైట్ తీసుకోవాలి. మనం బతిమలాడితే ఇంకేం ఏముంటుంది చెప్పండి. అందుకని లైట్ తీసుకున్నా.
ఓకే. తర్వాత ఏం ప్రపోజల్స్ కానీ, నువ్వు వేరే వాళ్ళ వెంట పడడం కానీ?
వెంట నేను ఎవరు వెంట పడలే.
ఎక్కువగా ఒక అమ్మాయివి వీడియోస్ బాగుంటాయని ట్రోల్ చేస్తున్నావు, ఎవరు తను?
స్వీటీ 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 ఆమె ఎవరు కూడా నాకు తెలియదు. ఆమె హైదరాబాద్ అమ్మాయి అని తెలుసు.
అంటే ట్రై చేస్తున్నావు?
ట్రై అని కాదు అయ్యా, నేను నిజంగా చెప్తున్నా. ఒకసారి ఇట్లనే ఆమె అకౌంట్ ఓపెన్ చేసి చూ చూద్దామని చెప్పి ఇట్లా ఆమె రీ ఆమె నేను ఫాలో అవుతా, ఆమె నన్ను ఫాలో అవ్వదు. సో ఇట్లా ఆమె అకౌంట్ ఇట్లా ఇట్లానే స్క్రోల్ చేస్తుంటే రీల్స్ చూస్తుంటే ఆమె అకౌంట్ వచ్చింది. ఆమె రీల్స్ ఏమైనా ఉన్నాయా పాత అని చెప్పి అకౌంట్ ఓపెన్ చేయగానే లైవ్లో ఉంది. లైవ్ ఓపెన్ చేసి చూసిన, రిక్వెస్ట్ పెట్టినా, యాక్సెప్ట్ చేసింది, లైవ్లో జాయిన్ చేసుకుంది. ఇక అప్పుడే ఆమె నన్ను అన్న అన్నది, నమ్మించి ముంచినారే అన్నట్టు అయిపోయింది నాకు.
ఓకే, అంటే ఇష్టం ఉందా అమ్మాయి మీద నీకు?
ఇష్టం ఉంది, కానీ ఒకటేసారి మనం ఇష్టమైన అమ్మాయిలో మనం ఎవరి మీద ఇష్టం ఉందో వాళ్ళ అన్న అనేసరికి మనకు బాధ అనిపించదా? నాకు ఎట్లనో అనిపించింది, లైట్ తీసుకున్నా నేను కూడా.
మరి ఎందుకు ఇంకా ఊరికే ట్రోల్స్ చేస్తున్నావు ఆమె మీద?
ఏ ట్రోల్ ఏం చేయలే నేను, ఫన్ అంటే మంచి మంచిగా చేసినావు.
ఫన్నే, నీ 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 నచ్చే వేలోనే నీకు ఇష్టపడ్డందుకు నువ్వు మంచిగానే చేస్తున్నావు, నేను కాదంటలేను. ఎందుకంత ఇష్టాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నావు అంటున్నా.
ఆమె ఎట్లాగో నాకు రిప్లై ఇయ్యదు, మాట్లాడదు. అంటే ఆ రోజు ఫస్ట్ టైం నాతో లైవ్లో మాట్లాడడం ఫస్ట్ టైం. అంటే ఒక వీడియో కాల్ మాట్లాడినట్టే కదా, వీడియో కాల్ మాట్లాడిందంటే ఫస్ట్ టైం ఆ రోజే. ఇంకా నా ఇప్పటిదాకా నాకు మెసేజ్ మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు, నాకు మెసేజ్ చేయలేదు తెలుసా, నిజంగా చెప్తున్నా.
వీడియోస్ కూడా చేయొద్దని ఎప్పుడు చెప్పలేదా?
ఏ లేదు లేదు నేను చెప్పలేదు. అంటే ఆమె కూడా చూస్తుందంట నాకు ఎప్పుడు కాదు, ఆ రోజు లైవ్లో మాట్లాడినప్పుడు టిక్టాక్ ఉన్నప్పటి నుంచి నేను నీటు నీ ట్రోల్స్ చూస్తా అన్నా అని చెప్పింది. అన్న అన్నా అని చెప్పింది. సరే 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 thank you so much అని చెప్పి చెప్పినా నేను కూడా. అంటే ఒక కొంతమంది ఎట్లుంటారంటే ట్రోల్స్ని ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు, ట్రోల్స్ చూసి నవ్వుకునే వాళ్ళు కూడా ఉంటారు. అట్లా ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూడా ఉంటారు, నా ట్రోల్స్ మీరు చూస్తుండొచ్చు, నచ్చితే నచ్చా మీకు?
నచ్చితే బాగుంటాయి.
మరి ఒకప్పుడు వల్గర్గా చేస్తుండే, కానీ ఇప్పుడు జర హెల్దీ ట్రోల్స్ ఉంటాయి. యా,
ఎందుకు ఒకప్పుడు వల్గర్ నుంచి ఇప్పుడు ఏం అర్థమైందని?
అంటే జర కొంతమంది ఉంటారు కదా ఫ్యామిలీ వాళ్ళు, రిలేటివ్స్ ఎవరైనా, ఏంది మీ కొడుకు ఇట్లా చేస్తుండు, అలా నీళ్ళు తిడుతుండు అన్నట్టు కొంచెం చెప్పేసరికి ఇంట్లో వాళ్ళు జర అన్నారనమాట, జర ఎందుకు చేసుకుంటున్నావు అట్లా,
ఇదంతా ఫాలోవర్స్ కోసమేగా.
ఫాలోవర్స్ కోసం అని కాదు, అంటే పది మందిని నేను పెంచుకుంటూ పోవాలి, దోస్తాన్ని చేసుకుంటూ పోవాలి, కానీ పది మందిని శత్రువుని చేసుకుంటూ పోవద్దు అని చెప్పి చెప్తారు అనమాట. చెప్పేసరికి నాకు కూడా అంటే నేను ట్రోల్ చేసినా సరే వాళ్ళు నా ముంగటికి వచ్చినా సరే నేను మంచిగా మాట్లాడతా. ఇప్పుడు తేజ తేజ డాన్సర్ ఉన్నాడు, నేను ఆయన మీద ట్రోల్ చేస్తా, ఆయన నా ముంగటికి వచ్చినప్పుడు ఆయనకు తెలుసు నేను ఎట్లా అంటావు నేను ఆయనకు తెలుసు, కానీ పబ్లిక్కి తెలియదు. ఆయన ఆయనతో
నేనేమంటున్నా ఇదంతా ఫేమస్ కోసమే కదా అంటున్నా.
లేదా అవన్నీ కాదు, నేను ఫేమ్ ఫేమ్ అవ్వాలనుకుంటే నేను ఎంతసేపు చెప్పండి, ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళని ట్రోల్ చేస్తాను మరి ఎంతసేపు చెప్పండి చెప్పు.
చేయొచ్చు కదా మరి,
నేను చెయ్యను, నాకు అవసరం లేదు ఫేమ్, నాకెందుకు,
ఎందుకు వాళ్ళని చేస్తే ఎవరు వీళ్ళని చేస్తే అవుతారనా?
నాకు ఫేమ్ నాకెందుకు, నేనేం చేసుకోవాలి చెప్పండి, మీరే చెప్పండి, నాకెందుకు, నేనేం చేసుకోవాలి ఫేమ్?
ఓకే.
ఫేమ్ చచ్చిపోయినప్పుడు నేను ఇంటి వస్తుందా? రాదు కదా. అట్లా
ఇప్పుడు ట్రోలింగ్స్ అనేవి ఆగవు, ఇంకా డైలీ వస్తూనే ఉంటాయి. కానీ కొన్ని రోజులు మాత్రము ఒక టూ త్రీ మంత్స్ ఆగిపోయేసరికి, త్రీ మంత్స్ ఆగేసరికి తనకి ఏమైంది, తను ఉన్నాడా లేదా అని చాలా మంది క్వశ్చన్స్ చేశారు.
త్రీ మంత్స్ త్రీ మంత్స్ ఆగింది ఆమె. చాలామంది బాధపడ్డారు, క్వశ్చన్స్ చేసారు, చాలామంది బాధపడ్డారు.
కొందరు రిప్ అని కూడా పెట్టారు.
అవునవును, నాకే బాధ అనిపించింది, పెట్టుకుంటే పెట్టుకుని అని చెప్పి లైట్ తీసుకున్నాను నేను కూడా. అంటే వాళ్ళకు కూడా పెట్టే పెట్టే రోజు వస్తుంది అని చెప్పి నేను లైట్ అని చెప్పి లైట్ తీసుకున్నా.
ఇప్పుడు మీరు ట్రోల్ చేసిన గర్ల్స్ ఉన్నారు కదా, చాలా మంది గర్ల్స్ కే మీరు ట్రోల్ చేసింది, వాళ్ళల్లో వాళ్ళంతకు వాళ్ళు కామెంట్స్ పెట్టడం కానీ మెసేజ్లు పెట్టడం కానీ వద్దు వీడియో డిలీట్ చేయనడం కానీ ఇట్లాంటివి ఏం రిక్వెస్ట్ చేయలేదా నీకు?
యాహ్! పెట్టిర్రు చాలామంది. చేసిర్రు చాలామంది. ఇప్పుడు నేను ఆడోళ్ళ మీద ట్రోల్ ఎందుకు చేస్తా తెలుసా? వాళ్ళ వీడియో వల్గర్ ఉంటేనే ట్రోల్ చేస్తా. అంటే ఇప్పుడు నేను వాళ్ళ వీడియో వల్గర్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. నేను ట్రోల్ చేసిన. ట్రోల్ చేసిననుకో వాళ్ళు మారతారు. మారితే మంచిదే, డిలీట్ చేసేస్తా. వాళ్ళు మారలే మారలేదనుకో మళ్ళీ ట్రోల్ చేస్తా నేను.
కంటిన్యూగా వాళ్ళ పేజ్ని ఫాలో అవుతావా ఏంటి?
లేదు నాకు సజెస్ట్ చేస్తారు కదా! రీల్స్‌లో. సజెస్ట్ అవుతుంటాయి కదా! రీల్స్ స్క్రోల్ చేస్తుంటే వస్తుంటాయి కదా!
ఓకే, ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో మీరు ట్రోల్ చేసిన ఫేమస్ అవుతుంది ఏంటంటే it's me power we troll చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఒకటేమో వైఫ్ the చేశారు, ఒకటేమో మనీది చేశారు, ఇవన్నీ చేశారు.
యాహ్! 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 హ్మ్.
ఏమవుతుంది అసలు?
మనోడు నాకు నాకు కూడా తెలవదు. మనోనికి ఫస్ట్ వైఫ్ ఏదో చీట్ చేసిందని చెప్పి కొంతమంది చెప్పంగా విన్నాను నేనైతే. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలవదు. అంటే ఎవరో చెప్పిర్రు నాకు, మా ఫ్రెండ్ ఫ్రెండ్ ఆఫ్ ఫ్రెండ్ వాళ్ళ అంటే నాకు చెప్పిర్రు. వాళ్ళు ఏమని చెప్పిర్రంటే వాళ్ళ వైఫ్ చీట్ చేసిందని చెప్పి చెప్పిర్రు. వాళ్ళు చెప్పడం కాదు, వాళ్ళ it's me power ఉన్నాడు కదా! వాళ్ళ ఫాలోవర్ ఒక ఆయన చెప్పిండు, ఆయన కామెంట్ పెట్టిండు. బ్రో నువ్వు it's me పవర్ని ట్రోల్ చేయకు బ్రో. నీకు మొత్తం ఏ నిజం తెలవకుండా నువ్వు ట్రోల్ చేయకు. వాళ్ళ వైఫ్ చీట్ చేసింది అది ఇది అని చెప్పి చెప్పంగానే నాకు అప్పుడు అర్థమైంది నాకు. అంటే మన అంటే వాళ్ళ వైఫ్ చీట్ చేసిందంట ఆయనని.
ఓకే.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆయన సెకండ్ మ్యారేజ్ చేసుకుండు. నాకు కూడా చాలాసార్లు డౌట్ డౌట్ వచ్చింది. సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇప్పుడు ఈమెకి ఈమెని వదిలేసిండు, ఫస్ట్ వైఫ్ని వదిలేసిండు. ఫస్ట్ వైఫ్ని వదిలేసినాక సెకండ్ వైఫ్ అంత త్వరగా పరిచయం ఎట్లయింది, అంత త్వరగా పెళ్ళి ఎట్లయింది చెప్పండి, మీరే చెప్పండి.
మీకు తెలియాలా మీరు ఫ్రెండ్స్ మ్యూచువల్స్?
నా ఫ్రెండ్ అయితే కాదు, ఆయన పేరు వంశీ, అది కూడా మొన్న తెలిసింది నాకు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అంత త్వరగా పరిచయం ఎట్లయితే అంత త్వరగా పెళ్ళి ఎట్లయితుంది అంటే ఈయన ఉన్- ఈయన వంశీ
వీళ్ళేదో సాంగ్ షూట్ చేసి రిలీజ్ చేస్తారు కదా.
అన్- అంటే ఫస్ట్ వంశీ ఉన్న వంశీతో మ్యారేజ్ అయినప్పుడే, అంటే ఈ వంశీకి ఈ పిల్లతో మ్యారేజ్ అయినప్పుడే ఆ పిల్ల కూడా పరిచయం ఉండొచ్చు కదా, ఆ పిల్లతో రిలేషన్ ఉండొచ్చు కదా. అంతే రిలేషన్లో లేకపో లేక- లేకపోతే అంత త్వరగా పెళ్ళి ఎట్లయితుంది చెప్పండి? అంటే పరిచయం ఉంది, ముందే పరిచయం ఉంది.
ఓకే
అంటే ఈమె ఇట్లా అంటే ఇద్దరే తప్పు ఉంది. ఈయన ఒక పిల్లని మెయింటైన్ చేసిండు, ఆయన ఓన్ మెయింటైన్ చేసిండొచ్చు, నాకు తెలియదు అది. కానీ ఈయననైతే మెయింటైన్ చేసిండొచ్చు, ఆ పిల్ల అయితే నాకు తెలియదు, కానీ ఈయననైతే మెయింటైన్ చేసిండొచ్చు.
ఓకే,
ఈమె వదిలేసినాక ఆ పిల్లని పెళ్లి చేసుకుండు.
ఇప్పుడు జైలుకి వెళ్ళింది నిజమేనా?
యా యా యా. నిజ- అంటే జైలుకి వెళ్ళిండో లేదో నాకు కూడా తెలియదు. అది అది ఏమంటారు, పిఎస్లో వీడియో షూట్ చేసారు కదా పోలీస్ వాళ్ళు చెప్పారు. ఆ వీడియో కూడా ఆ నా ఫాలోవర్ ఒక ఆయన పంపించిండు, బ్రో it's me power arrest అయ్యింది అని చెప్పి చెప్తే ఆ వీడియో పంపిస్తే నేను ఆ వీడియోని ట్రోల్ చేసిన, లేకపోతే నేను ట్రోల్ చేయకపోతుండే. ఇంకోటి ఏంటంటే ఇస్మి పవర్ వంశీ ఉండు కదా, చాలాసార్లు పైసలు ఎగరేస్తే నేను ట్రోల్ చేసిన, బ్రో అట్లా ఎగరే బ్రో, మన దునియాలో చాలా మంది పేదోళ్ళు చాలా మంది ఉన్నారు, అన్నం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి పోయి హెల్ప్ చేయొచ్చు కదా, వాళ్ళకి పోయి తిండి పెట్టచ్చు కదా అని చెప్పి చాలాసార్లు చెప్పిన. ఆయన ఏమన్నాడు తెలుసా, బ్రో ఏంది బ్రో ఇది, అది నా కంటెంట్ బ్రో, పైసలు ఎగిరేయడం నా కంటెంట్, నేను ఎగరేస్తా, బస్ ఏడికైతే ఆడికి నేను ఎగరేస్తా అని చెప్పి ఆయన అన్నాడు. సరే నువ్వు ఎగిరేయి, నేను ట్రోల్ చేసేది నేను ట్రోల్ చేస్తా అని చెప్పి చెప్పిన.
ఓకే, నెక్స్ట్ మ్యారేజ్ ఏమైనా ఉందా?
ఎవరికి?
నీకు?
నాకా? నాకంటే పెద్ద అక్క ఉంది, అక్క కంటే పెద్ద అన్న, అంటే నేను మా ఇంట్లో నేనే చిన్న. అక్క లేదు లేదు, అక్క పెళ్ళి కావాలి కదా ఫస్ట్, అక్క పెళ్ళి కావాలి, అన్న పెళ్ళి, అక్క కంటే పెద్ద అన్న.
లవ్ మీద ఎలాగో ఇంట్రెస్ట్ పోయింది కదా, తర్వాత మ్యారేజ్ అన్నా ఉందా లేదా?
ఇంకా
అంటే చేసుకుంటారు మ్యారేజ్ అయితే?
మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి?
అదొక్క ఆన్సర్ ఇవ్వండి, ఇవన్నీ ఎందుకు?
మ్యారేజ్ అయితే చేసుకుంటారు ఎవరైనా.
ఓకే, లవ్ అరేంజ్డ్?
అంటే ఈ నాకు ఎట్లుందంటే, నా ఉద్దేశం ఏంటంటే ఈ జనరేషన్లో అయితే లవ్ మ్యారేజ్ చేసుకోవడం బెస్ట్.
ఎందుకు?
బయట అమ్మాయిలు మీరు చూస్తున్నారు ఎట్లున్నారు ఎట్లున్నారంటే ఒక్కళ్ళు ఇద్దరిని మెయింటైన్ చేసేటోళ్ళు ఉన్నారు, అంటే అందరు కాదు కొంతమంది ఉన్నారు.
ఎట్లున్నారు ఓకే.
ఇంకోటి ఏంటంటే నాకు ఊరు అమ్మాయిలే చేసుకోవాలని ఉంది, ఊరు అమ్మాయిని. ఎందుకంటే ఊరు అమ్మాయిలు జర పద్ధతిగా ఉంటారు అట్లా అని చెప్పి నాకు ఊరు అమ్మాయిని చేసుకోవాలని ఉంది.
ఓకే.
అట్లా అని పందికి పంది ఉండటమని చేసుకోను నేను, జర నాకు నచ్చాలి, నచ్చాలి నాకు నా మైండ్ సెట్కి తగ్గట్టు ఉంటే ఓకే నేను చేసుకుంటా.
ఇప్పుడు నీ మైండ్ సెట్ అంతా సైకో అయిపోయింది కదా, ఎట్లా?
అంటే ఇప్పుడు కాదు, ఇంకా నేను ఫ్యూచర్లో ఇంకా నేను రికవర్ కానా.
ఓకే.
నాకు ఆల్మోస్ట్ ఇప్పుడు డాక్టర్ ఏం చెప్పిండు, టూ ఇయర్స్ పడుతుంది అని చెప్పిండు, అంటే అని అంచనా చెప్పిండు. ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఇంకొక సిక్స్ మంత్స్లో రికవర్ అవుతుండొచ్చు కదా.
అవును.
రికవర్ అయినాక అక్క పెళ్ళి చేయాలి, మళ్ళీ అన్న పెళ్ళి చేసినాక నా పెళ్ళి, ఇంకా నాకు త్రీ ఇయర్స్ పడుతుంది ఈజీగా.
ఓకే, ఫైనల్గా మీ ఫాలోవర్స్కి ఏం చెప్తావు?
నా ఫాలోవర్స్కి ఏం చెప్పాలంటే ఏం లేదు ఏం లేదండి, అయ్యో చాలామంది బండి నడిపిస్తారు, బండి నడిపించేటప్పుడు చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని మీ ఇంట్లో వాళ్ళు ఉంటారు, మీకేమైనా అయిందనుకో ఇంట్లో వాళ్ళు చాలా అంటే చాలా బాధపడతారు, చాలా కొంతమంది ఏడ్చుకుంటారు కూడా. ఎందుకంటే మీకేమైనా అయిందనుకో ఇంట్లో వాళ్ళు చాలా అంటే చాలా బాధపడతారు. మా ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడ్డారు అది నాకు తెలుసు, నాకు చెప్పుకున్నారు కూడా, మా ఇంట్లో వాళ్ళు చాలా బాధపడ్డారు, నా ఫ్రెండ్స్ కూడా చాలా బాధపడ్డారు. సో మీరు ఎక్కడికన్నా పోయినప్పుడు హెల్మెట్ వేసుకొని బండి నడిపియండి. ఎందుకంటే నాకు మెయిన్ హెడ్కి దెబ్బ తాకింది, హెడ్కి దెబ్బ తాకితే అది ఎంత సఫర్ అవుతారు ఏందనేది నాకు తెలుసు. నేను సఫర్ అయినా ఆ దెబ్బ ఎట్లా అనుభవించినో అది నాకు తెలుసు. దెబ్బ తాకినోడే అనుభవిస్తాడో, ఆ పెయిన్ ఏందో దెబ్బ తాకినోనికే తెలుసు. సో నేను చెప్పాల్సింది ఏమి చెప్పేది ఏం లేదు. హెల్మెట్ పెట్టుకొని నడి నడిపియండి, తాగి బండి నడిపియకండి, స్లోగా వెళ్ళండి అంతే. స్పీడ్గా నడిపించకండి, చేజింగ్ అంటూ ఇవన్నీ చేయకండి ప్లీజ్. చాలా అంటే చాలా సఫర్ అయినా. ఇంకోటి ఏంటంటే నా ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా చాలామంది ఉన్నారు. నా అనుకున్న వాళ్ళే నాకు నన్ను హాస్పిటల్లో చూడనీకి రాలేరంట తెలుసా. నా అనుకున్న నా దోస్తులే. ఒక దో- ఒక దోస్తు ఉంటాడు మా దోస్తు, వాడు టూ టూ టైమ్స్ వచ్చిండంట ఖాళీ చూసి వెళ్ళిపోయిండంట. ఇప్పుడు దోస్తు అంటే ఎట్లుండాలి, డే అండ్ నైట్ ఆడనే ఉండి నా దోస్తుకి ఇట్లా అయింది నేను వాడినే చూసుకుంటా అన్నట్టు వాని పక్కనే ఉండాలి కదా. వాడు టూ టూ టైమ్స్ వచ్చి చూసి పోయిండంట ఖాళీ. ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి, చాలా బాధ అనిపించింది నాకు. చెప్పారు నాకు చాలామంది చెప్తే చెప్తే నేను నమ్మలే. తర్వాత మా మమ్మీ చెప్పింది, అరే అవునరా ఇట్లా ఇట్లా రెండు సార్లు వచ్చి పోయిండ్రా, అసలు రో- రాత్రి పగలు ఆడనే ఉండాలి కానీ మీ దోస్తు గారు నిన్ను నువ్వు వాన్ వాన్తోటి నా అనుకొని వానితోటి తిరుగుతావు అన్నీ చేస్తావు కానీ వాడు నీకోసం రెండు సార్లు వచ్చి పోయిండు అని చెప్పి చెప్పేసరికి నాకు చాలా బాధ అనిపించింది. ఇప్పటికీ చెప్తున్నా నేను, జనవరి ఫస్ట్ నుంచి వానంతలు వాడు మాట బంద్ మాట మాట్లాడడం బంద్ చేసిండు. ఎందుకేమో నాకు ఇప్పటికీ తెలియదు రీజన్. ఇప్పుడు ఎవడైతే బండి మీకలు పడేసిండో వాడు కూడా ఉన్నట్టుండి వాడు వీడు ఇద్దరు కలిసి జనవరి నుంచి మొన్న జనవరి ఇప్పుడు ఏ మంత్ ఇది ఆగస్ట్ ఉన్నట్టుండి మాట మాట్లాడడం బంద్ చేసారు. రీజన్ తెలియదు నాకు.
మీరు మాట్లాడడం ట్రై చేయాలి.
ట్రై చేసినా చాలాసార్లు నేను ఎంత బతిమలాడితే చెప్పండి. ఇప్పుడు నాకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కాకుండా నాకు బయట పోతే ఎంతమంది గుర్తుపడతారు, ఎంత మర్యాద ఇస్తారు ఏంది నాకు తెలుసు. అట్లా అవన్నీ వదిలేసుకొని నేను మన అనుకున్న వీ వీళ్ళ కోసం నేను అన్నీ చేస్తుంటే వీళ్ళు ఇట్లా చేసేస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. నా అనుకొని నేను మస్తు మందికి పరిచయం చేయించిన వీళ్ళని, అరే నా దోస్తు నా దోస్తు అని చెప్పి చాలా మందికి పరిచయం చేయించిన వీళ్ళని, పల్లవి ప్రశాంత్ని కూడా పరిచయం చేయించిన వీళ్ళని, ఇంతమంది మంచి మంచి పర్సన్స్ని పరిచయం చేయించిన వీళ్ళని, నా అనుకోని వీళ్ళని పరిచయం చేపిస్తే వీళ్ళే నాకు వెన్నుపోటు పొడిస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది. కానీ నేను కూడా లైట్ తీసుకున్నా, ఎంత అని బతిమలాడుతాను చెప్పండి, నాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా, అందుకని లైట్ తీసుకున్నా. ఏం చెప్తుంది చెప్పండి.
ఓకే అండి, thank you so much. చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ఉంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.